మాత్రే నమః. నేను మీ chirravuri. నేను ఇంతకు ముందు వీడియోలో లాఫింగ్ బుద్దా గురించి చెప్పినప్పుడు చాలామందికి అనుమానం వచ్చింది. దాదాపుగా లాఫింగ్ బుద్దా కొనుక్కున్నటువంటి వాళ్ళు ఏం చేస్తారయ్యా అంటే, లాఫింగ్ బుద్ధాలో రెండు రకాల బొమ్మలు ఉంటాయి. ఒకటేమో బుద్ధుడు ఇలా కూర్చుని పడుకుంటున్నట్టుగా ఒక ఫోటో, ఇంకొకటేమో కుబేరుళ్లాగా ఒక బొమ్మ ఒకటి ఉంటుంది, వెనకాల పెద్ద మూట వేసుకుని ఇంత పొట్ట వేసుకొస్తూ ఉంటాడు. ఈ రెండు ఫోటోల్లో లాఫింగ్ బుద్దా ఏది అనేటటువంటిది అనుమానం కలిగింది. అది ఉంచుకోవాలా ఇది ఉంచుకోవాలా, chirravuri గారు లాఫింగ్ బుద్దా ఉండకూడదని చెప్పి అన్నారు, మరి ఏం చెయ్యాలి అని చాలామంది నన్ను సంప్రదించడం జరిగింది. దానికి ఈ అనుమానాలని నివృత్తి చేయడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీరు ఇంట్లో పెట్టుకునేటటువంటి ఇలా ఒక సైడు పడుకున్నటువంటి బుద్ధుడి ఫోటో అయినా, లేదా ఈ మూట పట్టుకుని ఏదో ధనరాశులు పట్టుకుని నవ్వుకుంటూ వస్తున్నటువంటి కుబేరుడు లాంటి విగ్రహం అయినా రెండు రెండే, రెండు ఇంట్లో ఉండడానికి పనికిరావు. మనకు కావాల్సింది మన హిందూ ధర్మానికి చెందినటువంటి కుబేరుడు తప్ప చైనా కుబేరుడు కాదు కదా. మీరు తెచ్చుకునే ఫోటో చైనా కుబేరుడు ఫోటో, అది చైనా కుబేరుడు ఫోటో మనకెందుకు, చైనా వాళ్ళు పెట్టుకుంటారు, మనకు అవసరం లేదు. మన ధర్మం ప్రకారం కుబేరుడికి బొమ్మ లేదు, ఆయనకి చిత్రపటమే, ఫోటోనే. కుబేరుడు ఫోటో మీరు పెట్టుకుంటున్నారంటే అందులో చిత్రరేఖాదేవి ఉంటుంది, ఆయనకి పక్కనే కూర్చుని ఉంటుంది చిత్రరేఖాదేవి. అదేవిధంగా నరవాహనము, కుబేరుడు కూర్చున్నటువంటి పల్లకీని మనుషులు మోస్తారు. ఆయనకున్నటువంటి వాహనం, మిగిలినటువంటి దేవతలందరికీ జంతువులు ఉన్నాయి కానీ కుబేరుడుకున్నటువంటి వాహనం జంతువు కాదు, నరుడే, మనుషులే మోస్తారు. నరవాహనుడు అని పేరు ఆయన, కాబట్టి నరవాహనం ఉంటుంది. అదేవిధంగా ఆయన కూడా వచ్చేటటువంటి ఒక ఉడుము బొమ్మ ఉంటుంది, ముంగిస బొమ్మ ఉంటుంది. మీరు ముంగిస అంటే తెలుస్తుంది కదా, పాము కనపడితే దాన్ని చీల్చి చెండాడేస్తుంది ముంగిస. అటువంటి ముంగిస ఫోటో ఉంటుందన్నమాట, ఆ పక్కనే బొమ్మ ఉంటుంది. చిత్రరేఖా సహితముగా ముంగిసతో కూడినటువంటి ఫోటో ఏదైతే ఉందో అది మాత్రమే కుబేరుడి ఫోటో. కానీ ఇంతంత బొమ్మలో ఏదో డబ్బులు పట్టుకొస్తూ మూటలు పట్టుకొస్తూ ఇంతంత బొజ్జలు వేసుకుని కూర్చున్నటువంటి ఫోటోలేవి, ఈ బొమ్మలేవి కుబేరుడివి కాదు. కుబేరుడంటే మనకి చిత్రరేఖా సమేతము, చిత్రరేఖ అంటే భార్య పేరు, ఆయనేమో కుబేరుడు. ఫోటో మాత్రమే ఉంటుంది అయింది తప్ప బొమ్మ ఉండదు. కాబట్టి నేను ఇంతకుముందు చెప్పిన దాంట్లో కుబేర ముగ్గు గురించి చెప్పాను. చెప్పినప్పుడు చాలామంది పొరపాటుపడి కుబేర ముగ్గు వేసుకుని దాని మీద ఈ కుబేరుడి బొమ్మ పెట్టారట, మూట పట్టుకుని వస్తూ ఉన్నటువంటి కుబేరుడి బొమ్మ. నేను చెప్పినటువంటి కుబేర ముగ్గుకి ఈ మూట పట్టుకు వచ్చేటటువంటి కుబేరుడి బొమ్మకి సంబంధము లేదు. నేను చెప్పినటువంటి కుబేర ముగ్గు మీద మీరు కుబేరుడి ఫోటో మాత్రమే పెట్టుకోవాలి తప్ప ఈ బొమ్మలు పెట్టడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి సంపద వృద్ధి అవ్వడం అనేటటువంటిది ఉండదు. మన హైందవ ధర్మం ప్రకారం మన దేవతల్నే మనం పూజిద్దాం, ఇందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఇంట్లో ఈ కుబేరుడి బొమ్మ కానీ లాఫింగ్ బుద్దా బొమ్మ కానీ ఉండకూడదనేటటువంటి పెద్దల వచనం. ఇది chirravuri గారు చెప్పినటువంటి మాట కాదు, పెద్దలు అనుభవించి చెప్పినటువంటి మాటే. కాబట్టి దాన్ని బట్టి మీరు ఆలోచించుకుని చెయ్యండి. జయం.